భారతదేశంలో ఛేదించలేని రహస్య ప్రాంతాలు, ఆలయాలు ఎన్నో ఉన్నాయి. వాటిలో కొన్ని పురాణ ప్రాధాన్యతను కలిగి ఉన్నాయి. శాస్త్రవేత్తలకు సైతం వాటి రహస్యాలు ఛేదించడం సాధ్యం కావడం లేదు. మరికొంతమంది రహస్యాలు పరిశోధించాలని ప్రయత్నించి తమ ప్రాణాలను సైతం కోల్పోయిన ఘటనలు ఎన్నో ఉన్నాయి. సాధారణంగా దేవాలయ దర్శనం అనేది ఉదయం లేదా సాయంత్రం ఉంటుంది. మరి ఆ దేవాలయంలో మాత్రం సాయంత్రం ఐదు గంటల తర్వాత దర్శనానికి వెళితే ఖచ్చితంగా మరణం సంభవిస్తుందని చెప్తారు. అందుకు గల కారణాలు మాత్రం ఎవరికీ తెలియని రహస్యంగానే మిగిలి ఉంది. అదే ఆలయం ఎక్కడ ఉంది అనుకుంటున్నారా? దేశవ్యాప్తంగా శ్రీకృష్ణుడికి ఎన్నో ఆలయాలు ఉన్నాయి. అత్యంత రహస్య ఆలయాలలో శ్రీకృష్ణుడి దేవాలయం కూడా ఒకటి కావడం విశేషం. ఇది ద్వాపర యుగంలో రాధాకృష్ణులకు ఎంతో ఇష్టమైన ప్రదేశం. అదే Nidhivan. శ్రీకృష్ణుడి జన్మస్థలం మధురను ఆధ్యాత్మిక నగరంగా పిలుస్తారు. మధుర జిల్లాలోనే కొలువైన శ్రీకృష్ణుని ఆలయానికి Nidhivan అని పేరు. పగలంతా ఎంతో ఆధ్యాత్మికంగా కనిపించే ఈ ఆలయం చీకటి పడితే చాలు భయానక వాతావరణం సృష్టిస్తుంది. అందుకే ప్రతిరోజు సూర్యాస్తమయం తర్వాత Nidhivan ఆలయాన్ని మూసివేస్తారు. సాయంత్రం ఐదు గంటలు దాటితే ఈ ఆలయంలోకి ప్రవేశం నిషిద్ధం. ఎవరైనా పొరపాటున ప్రవేశించడానికి ప్రయత్నిస్తే వారికి మరణం తప్పదని స్థానికులు హెచ్చరిస్తారు. ఉత్తరప్రదేశ్లోని మధుర జిల్లా బృందావనంలో ఉంది Nidhivan ఆలయం. బృందావనం పేరు వినగానే రాధాకృష్ణులు గుర్తుకొస్తారు. కృష్ణయ్య రాధా గోపికలతో చేసిన చిలిపి పనులు, అల్లరి చేష్టలు గుర్తుకొస్తాయి. రాధాకృష్ణుల సయ్యాటలకు, గోపికా కృష్ణుల రాసలీలలకు వేదిక బృందావనమైతే బృందావనానికి వేదిక Nidhivan. Nidhivan అంటే చిత్ర విచిత్రమైన చిన్న చిన్న ఆకుపచ్చని చెట్లతో నిండి ఉండే వనం. ఈ వనంలోని చెట్ల కొమ్మలు పైకి పెరగకుండా వంకర్లు తిరిగి ఒకదానితో ఒకటి పెనవేసుకుని నాట్య భంగిమలో వయ్యారాలు ఒలకబోసే నాట్య కన్యల్లా కనిపిస్తాయి. నిధివన్లోని చెట్లు చీకటి పడే సమయానికి గోపికలుగా మారిపోతాయట. బృందావనంలోని నిధివన్కి రాధాకృష్ణులు ఇప్పటికీ రాత్రిపూట వచ్చిపోతూనే ఉంటారట. నిధివన్లో ప్రతి రాత్రి రాధాకృష్ణులిద్దరూ రాసలీలల్లో మునిగిపోతారు. ఆ సమయంలో పదహారు వేల మంది గోపికలు కూడా అక్కడికి చేరుకుంటారని చెప్తారు. ద్వాపర యుగంలో రాధాకృష్ణుల ప్రణయ సంబంధం గురించి మనందరికీ తెలిసిన విషయమే. అయితే ద్వాపర యుగంలో ప్రజలు ఆ రాసలీలలు ప్రత్యక్షంగా చూసి తరించి కృష్ణయ్య లీలలు కథలు కథలుగా చెప్పుకునేవారు. కానీ ఇప్పుడు ఆ అవకాశం మనకు లేదు. ఎవరైనా వారి రాసలీలలు చూడడానికి ప్రయత్నిస్తే దారుణ పరిస్థితులు ఎదురవుతాయి. ఇప్పటికీ కృష్ణయ్య రాధా గోపికలు నిధివన్కు వస్తారంటే వినడానికి నమ్మశక్యంగా లేకపోయినా నిజమని చెప్పేందుకు ఎన్నో రుజువులున్నాయి.
నిధివన్లో రాధాకృష్ణుల రాసలీలలు చూడాలనుకుంటే బ్రతుకు మీద ఆశ వదులుకున్నట్లే. బాలకృష్ణుడి చిన్ననాటి చిలిపి చేష్టలు మొదలుకొని రాధాకృష్ణుల రాసలీలల వరకు వీటన్నింటికీ నెలవు బృందావనం అయితే, అందులోని Nidhivan ద్వాపరయుగం నాటి రాసలీలలను నేటికి చూపించే వేదికగా నిలిచింది. అయితే బృందావనం నాటి ప్రజలకు కన్నుల పండుగ కాగా, ఆ బృందావనంలోని నేటి Nidhivan ఎన్నో రహస్యాలకు నిలయంగా మారిపోయింది. Nidhivan ఆలయ ద్వారాలను సూర్యాస్తమయం కాగానే మూసివేస్తారు. అంతేకాదు, నిధివన్కు ప్రవేశించే ప్రధాన ద్వారాలను కూడా మూసివేసి తాళం వేస్తారు. చీకటి పడ్డాక ఇక్కడికి మనుషులే కాదు, జంతువులు, పక్షులు సైతం వెళ్ళవు. ఇందుకు నిదర్శనం చాలా సంఘటనలే చెప్తారు. పగటిపూట వందల సంఖ్యలో ఇక్కడ తిరుగాడే కోతులు చీకటి పడ్డాక ఒక్కటే కనిపించదు. ఉదయం పూట చెట్ల మీద ఉండే పక్షులు రాత్రిపూట కనిపించవు. కట్టుబాట్లు ధిక్కరించి నిధివన్లో రాసలీల నాట్యాన్ని చూడాలని ప్రయత్నిస్తే ఎవరైనా సరే చనిపోతారు, లేదా మతిస్థిమితం కోల్పోతారని స్థానికులు చెప్తున్నారు. కొంతకాలం క్రితం జైపూర్కు చెందిన కృష్ణ భక్తుడొకరు ఇక్కడేం జరుగుతుందో చూడాలని దొంగతనంగా ఇక్కడే ఉండిపోయాడట. రాత్రి ఏం జరిగిందో తెలియదు. తెల్లారి ఉదయాన్నే Nidhivan ప్రవేశ ద్వారం వద్ద పడి ఉన్నాడట. తర్వాత అతను పిచ్చివాడైపోయాడని చెప్తున్నారు. అలాగే మరో భక్తుడికి జరిగిందట. పొరపాటున ఎవరైనా బృందావనంలోకి ప్రవేశిస్తే వారి కళ్ళు పోతాయట. వేణుగానం వింటే చెవులు పనిచేయడం మానేస్తాయట. అందుకే సూర్యాస్తమయం తర్వాత నిధివన్లోకి ఎవరిని కూడా అనుమతించరు. ఆ ప్రదేశం గోపికా మనోహరుడి ఏకాంత ప్రదేశంగా స్థిరపడిపోయింది. సూర్యాస్తమయం తర్వాత ఆ పరమాత్ముడి రక్షక భటులు అదృశ్య రూపంలో నిత్యం నిధివన్లో కాస్తుంటారని చెప్తారు. అందుకే సూర్యాస్తమయం తర్వాత అక్కడికి వెళ్ళిన వారికి మరణం తప్పదని అంటారు. అందువల్లే కొన్నేళ్లుగా ఈ నిధివన్లోకి ఎవరినీ అనుమతించడం లేదు. Nidhivan చుట్టుపక్కల ప్రజలు సైతం రాత్రి అయితే చాలు Nidhivan వైపు ఉన్న తలుపులు, కిటికీలు మూసివేస్తారు. అంతేకాదు, Nidhivan వైపు ఇంటి ద్వారాలు, కిటికీలు లేకుండా నిర్మాణాలు చేసుకుంటున్నారు. Nidhivan దగ్గరగా ఉన్న వారికి రాత్రి సమయంలో గజ్జల శబ్దం, వేణునాదం వినిపిస్తాయని స్థానికులు చెప్తున్నారు. పూర్వం ఈ Nidhivan ప్రాంతంలో స్వామికి అత్యంత ప్రియభక్తుడైన హరిదాసు రాధాకృష్ణుల కోసం తపస్సు చేశారట. అతని తపస్సుకి మెచ్చిన రాధాకృష్ణులు ప్రత్యక్షమయ్యారు. అందుకు సంతోషించిన హరిదాసు రాధాకృష్ణులకి ఇక్కడ దేవాలయం నిర్మించాడు. దీన్నే రంగమహల్ అని పిలుస్తారు. ఇప్పటికీ ప్రతిరోజు సాయంత్రం ఈ రంగమహల్లోని గంధపు మంచాన్ని పూజారులు అలంకరించి ఉంచుతారు. ఒక చెంబులో తాగడానికి పాలు, నీరు, స్వీట్లు, పళ్ళు, తాంబూలం, రాధమ్మకి అలంకరణ సామగ్రి, బట్టలు అన్నీ మంచం పక్కనే ఉంచుతారట. తిరిగి ఉదయం ఆలయానికి వెళ్ళిన పూజారులకు అక్కడంతా చిందరవందరగా మంచం, ఇతర వస్తువులు అన్నీ ఎవరో వాడి పడేసినట్లు చెదిరిపోయి కనిపిస్తాయట. రాత్రి శ్రీకృష్ణుడితో సరస సయ్యాటలాడిన పదహారు వేల మంది గోపికలు ఉదయానికి నిధివన్లోని చెట్లుగా మారిపోతారని అంటారు.
ఎంతమంది ఎన్ని పరిశోధనలు చేసినా Nidhivan వెనుక రహస్యాన్ని ఎవరూ ఛేదించలేకపోయారు. అందుకే దీన్ని శ్రీకృష్ణుడి లీలగా భావిస్తారు. Nidhivan ఆలయానికి సంబంధించి అనేక కథలు, పురాణాలు ఉన్నాయి. ఆలయంలో రాధా శ్రీకృష్ణుడి విగ్రహం అందంగా, అద్భుతంగా దర్శనమిస్తుంది. Nidhivan ఆలయాన్ని మురళీధర్, కన్నయ్య, గిరిధర్, లీలాధర్ ఆలయంగా కూడా పిలుస్తారు. శ్రీకృష్ణుని మాయా విలాసం Nidhivan రహస్యం.